దండాలమ్మో మా తల్లి పోలేరమ్మ దండాలమ్మ, మా తల్లి పోలేరమ్మ దండాలమ్మ, మా తల్లి పోలేరమ్మ దండాలమ్మ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా
గోవిందా
పోలేరమ్మ తల్లికి. మరి భక్తులకు మనమండి ఈరోజు మరి మన బట్లపల్లి గ్రామంలో శ్రావణ మాసం సందర్భంగా ఆదివారం మరి అమ్మవారు పోలేరమ్మ తల్లికి ఎంతో ఇష్టమైన రోజు. అటువంటి మహాతల్లి ఈ రోజు మన గ్రామంలో మరి లక్ష్మీ తిరుపతి అమ్మవారి చరిత్ర ఈ రోజు చక్కగా ఏర్పాటు చేసి మరి అమ్మవారి కథాగానం కూడా మన గ్రామంలో ఏర్పాటు చేసి ఉన్నారు. చూడండి అమ్మ, రోజు పడుకునే నిద్రే, రోజు చేసుకునే పని. మరి అమ్మవారి కథ ఏ గ్రామంలో జరిపిస్తారో గ్రామం అంతా కూడా పాడి పంటలతో ధనధాన్యాలతో వస్తుందని చెప్పి అమ్మవారి చరిత్ర చెబుతుంది. అటువంటి మహాతల్లి చరిత్ర ఈ రోజు మన పోలేరమ్మ తల్లి దేవస్థానం దగ్గర మరి ఏర్పాటు చేసినటువంటి దాతలు భారత మక్కాయ్, నీ పేరు, న్యాయం పేరు ఇంటి పేరు ఆకుల లింగయ్య గారు, కాసుల లింగయ్య గారు, వారి ధర్మపత్ని పార్వతమ్మ, మరి వారి కుమారులు, కుటుంబ సభ్యులందరూ కూడా చక్కగా ఈ రోజు మన పోలేరమ్మ తల్లి దేవస్థానం దగ్గర అమ్మవారి కథ ఏర్పాటు చేస్తున్నారు. మరి భక్తులందరూ కూడా చక్కగా కూర్చొని అమ్మవారి కథ విని, అలాగే అందరు కూడా తీర్థప్రసాదాలు ఉన్నాయి, అందరూ కూడా తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కూతురు కూడా ఆలకించవలసి కోరుతున్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవిందా గోవిందా.
అలా స్వామి వారిని ప్రార్థించి ధరణికి వెలిగిందంట.
ఎవరు
అది ఎవరు చూసారయ్యా?
ఎవరు?
నాగలోకములో నాగరాజ కుమార్తె నాగకన్య చూసి ఆహా, ఈ భక్తురాలను పుణ్యక్షేత్రాన్ని దర్శించింది.
చూసి ఓహో అవును సరే
ఏదేమైనా సరే ఈ భక్తురాలకి బాణ జన్మించాలనుకున్న నాగకన్య భక్తురాల హరంగమ్మ, నీకు నాగదోషమున్నది, నాకు నిండుగా పూజ చేశావు, కావున
ఆహా స్వామి
అవునా?
నేను ఇంటిని నాగదోషం జరిగిపోయింది. అమ్మా హరంగమ్మ, నీకు సంతానం అడిగేటి వాడిని.
మరి ఏమైంది స్వామి?
ఆదిశేషుడు ఆలోచించాడు.
ఆహా
ఈ భక్తురాలు పుణ్యక్షేత్రాలు దర్శించింది.
ఓహో సరే
ఏదేమైనా సరే ఈ భక్తురాలకి బాణ జన్మించాలనుకున్న నాగకన్య భక్తురాల హరంగమ్మ, కృతాయుగం విష్ణుమూర్తి, త్రేతాయుగమున శ్రీరాముడు, ద్వాపరయుగమున శ్రీకృష్ణుడు, ఈ కలియుగ మందువుల సోనాడు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, సాక్షాత్తు శ్రీమన్నారాయణ ఏడుకొండలవాడ.
స్వామి ఓహో ఆహా ఓహో ఆహా గోవిందా గోవిందా.
భార్య భర్త కూడా తిరుమల తిరుపతి కొండకు వెళితే మీకు తప్పకుండా సంతానం కలుగుతుందని చెప్పి స్వామి వారు అంతర్ధానమయ్యాడు.
ఓహో ఆహా ఆహా ఓహో ఓహో
పూజలు పెంచుకొని రత్నారంగంలో ఇంటికి వచ్చి తన భర్తతో చెప్పగా, సురదేవి, మన వయసులో సంతములు 99 పుణ్యక్షేత్రాలు దర్శించాము, సూర్య పుణ్యక్షేత్రం కాశీలో దర్శించాము, అందా మనకు సంతానం కలగల.
అవునవును అవును ఓహో లేదు లేదు
రంగమ్మ, సంతానం కోసం పాటు కలగల బాట నువ్వు చెబుతున్నావు కాబట్టి సంవత్సరం అలాగే నాటుకున్నాడు శివరామయ్య గారు.
అలాగా కాబట్టి
వారికి వరమిచ్చిన నాకే నెల ఉందబ్బా.
ఓహో ఎలా ఉంది?
పుట్టలోనే అనాగకంఠ అనాగకంఠ అనాగకంఠ
మరి ఏమైంది స్వామి?
కోలాలి చెట్టలవి దాటి
నాగకన్య ఓ నాగకన్య
కోలాలి కారలవి దాటి
నాగకన్య ఓ నాగకన్య
గుట్టాలుండి దాటకుండా
ఓ నాగకన్య
బయలుదేరింది ఆ నాగకన్య.
అభిరామ ఓ అభిరామ రామ రామ శ్రీరామ రామ
అలా కొండల గుట్టల పల్లెల పట్టాలు దాటుకుంటూ తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రాన్ని చేరుకొని హరి నారాయణ.
దాటుకుంటూ
అమ్మా నాగకన్య, నీ నాగలోకం పెట్టి నా దేవలోకం వచ్చిన కారణం ఏమిటమ్మా?
స్వామి
చూడు స్వామి, నాగలోకంలో అన్ని సుఖాన్ని సరిచూసి ఉన్నాను. భూలోకంలో మానవులు పడేటటువంటి కష్ట సుఖాల్లో పాల్గొని మానవుల చేత నేను వాళ్ళ పూజలు అందుకోవాలని నా యొక్క కోరిక స్వామి.
నాగకన్య,
స్వామి
కోరి కోరి మానవ జన్మ కావాలంటున్నావు.
ఓహో
ఇది గుడి వచ్చి
కాదు, ఇందాక దిట్టంగా గాంధీ పెట్టారుగా, మర్చిపోతున్నారు
ఆడేందో అంతా మర్చిపోయినట్టున్నాడు.
అమ్మా నాగకన్య, మానవ జన్మ కావాలంటున్నావు.
స్వామి.
ఓహో
మానవులు ఎటువంటి వారో తెలుసా తల్లి?
ఎటువంటి వారు స్వామి?
తెల్లాలేసిన అబద్ధాలాడుతున్నారు, ఎన్నో మోసాలు చేస్తున్నారు, ఎన్నో పాపాలు చేస్తున్నారు.
ఓహో అలాగా,
ఇతర మాట చెప్పరు, అతని మాట చెప్పరు.
ఓహో
ఓహో లోకాన
అట్టి మానవ లోకాన పాపములు చేయకుండా ఉండగలవా?
నీ ఆజ్ఞ ఉంటే తప్పకుండా ఉంటారు స్వామి.
అమ్మా, ఎంత చెప్పినా కూడా వినకుండా కోరి కోరి మానవ జన్మ కావాలంటున్నావు కాబట్టి నీకంటే ముందుగా పుణ్యభూములందరూ పతివ్రత శిరోమణులు జన్మించి ఉన్నారు.
ఓహో కాబట్టి ఓహో
వారెవరో ఒకసారి చెప్తాను అమ్మా.
చెప్పు స్వామి.
ఎవరు
సతీ సూర్య, అరుంధతి, అహల్య, ద్రౌపది, సీత, సావిత్రి, మండోదరి, దమయంతి.
ఓహో ఆహా ఆహా ఓహో స్వామి తర్వాత అలాగే
అమ్మా నాగకన్య, మానవ జన్మించిన తర్వాత మానవుల్ని కొట్టిన వారు కొట్టరాదు, తిట్టిన వారు తిట్టరాదు, ముట్టిన వారు ముట్టరాదు.
అలాగే
అతి అడుగుదారులు విడక దైవం భక్తురాలుగా భూలోకం ముందు ఉంటివా?
ఓహో
నీ పది భక్తి ఇదే భక్తికి మించి మళ్ళీ నిన్ను నాగలోకం చేరుస్తా.
ఏంటి
కాబట్టి మానవుని పాపములు చేశావా నరకానికి పోతావు.
ఓహో
అవునవును.
తటస్థాన స్వామి వారు అంతటి నరకం ఎంత ధనమైంది ఏడుకొండలవాడా.
ఓహో
స్వామి వారు కుడిపక్క భూదేవితో, ఎడం పక్క శ్రీదేవితో శేషతల్పం నిర్మించి ఉన్నారు శ్రీమన్నారాయణుడు.
భూదేవితో ఆహా అవునవును
స్వామివారు కలిగి గంధర్వం తిరిగి చూస్తున్న భూలోకం అంక కాదబ్బాయి, భూలోకాన సంతానం కొరకు ఎవరు నాకు మొక్కలు మొక్కుతున్నారా,
ఎందుకో నిద్ర పట్టకేమో.
ఆహా ఓహో చూడగా అనగా
ఎవరు నాకు మొక్కులు కడుతున్నారా అని కలిగి గాంధర్వం తిరిగి చూడగా తెల్లవారు శనివారం అనగా అనికిల పునరత్నారంగంలో వెంకటరమణ కలుగుతుంది.
ఎలా అవును
చూశాడు స్వామి వారు భూలోకానక భక్తుల సంతానం కోసం జరుగుతుంది.
అవును వెళ్ళి
నేను భూలోకం వెళ్ళి ఆ భక్తులకి సంతానం కడితే నాకు అలాంటి ముఖం శ్రీనివాసుడు రామ రామ జయ రామ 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 రఘురామ నారాయణ. స్వామి వారు నేడు.
ఎవరిది? ఎవరే చెప్పు, ఎవరిది?